Hello guys, welcome back to another vlog. ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మన డీజే సెటప్కి డీజే ఈవెంట్ అయితే ఉంది. మరి ఈవెంట్కి అయితే వెళ్ళాలి. దానికన్నా ముందు నేను ఎప్పుడు చేసి వర్క్ ఏంటంటే మా తాతని చేలోని దేపేసి మళ్ళీ వచ్చి ఈవెంట్కి అయితే వెళ్ళాలి. మరి మా తాతని చేలోని దేపెట్టినందుకు అయితే వెళ్తున్నాను. అలాగే వెళ్ళే దారిలోని పొలాలు అయితే చూడండి ఎంత బాగున్నాయి అనేది. ప్రజెంట్ ఇప్పుడిప్పుడే మా విలేజ్లోని దుమ్ములు అయితే పెడుతున్నారు. మాకు కూడా దుమ్ము అయితే ఉంది. ఒక 2-3 డేస్లోనైతే మేము కూడా దుమ్ము అయితే పెట్టాలి. ఇక చేలోకి వచ్చి మా తాతననేది దించేసి మళ్ళీ నేను ఇంటికైతే రిటర్న్ అయితే అయ్యాను. వెళ్ళే దారిలోనే మన డీజే హెల్పర్ ఇల్లు అయితే ఇక మన డీజే హెల్పర్ని కూడా తీసుకుని ఇక మళ్ళీ సెటప్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. యాక్చువల్లీ నైట్ అయితే ఫుల్గా వర్షం పడింది. అందువల్ల సెటప్ మీద తరప అయితే కప్పేసి అయితే వదిలేసాను. మీకు వీడియోలో అయితే కనిపించదు కానీ మొత్తం అంతా నైట్ తరప కప్పేసి ఉండేది. ఇక తరప అనేది తీసి ఒకటి అనేది చూస్తుంటే మొత్తం సెటప్ అనేది అయితే ఫుల్గా తెలిసిపోయింది. నా లక్ ఏంటంటే మొత్తం అన్నీ తెలిసిపోయాయి కానీ లోపలికి వాటర్ అయితే వెళ్ళలేదు. ఇంకా అందువల్ల నేను చాలా లక్కీ పర్సన్ అని చెప్పొచ్చు. లేదంటే మొత్తం అనేది తెలిసి ఉంటే మాత్రం ఈరోజు ఈవెంట్ ఆడకపోదును, ఇక నాకు మొదటికే మోసవద్దును. ఇంకా మళ్ళీ ఈ వాటర్ అంతా క్లీన్ చేసుకుని ఇక సెటప్ పట్టుకుని ఈవెంట్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. అసలుకైతే ఇంటి దగ్గర సౌండ్ చెకింగ్ అయితే చేద్దును. కాకపోతే ఎందుకు సెటప్ అనేది ఇంకా ఆల్రెడీ ఈవెంట్ ఆడి వచ్చింది కదా, ఇంకెందుకు అలాగని సౌండ్ చెకింగ్ ఆడి ఏం చేయకుండా సెటప్ పట్టుకుని ఇంకా డైరెక్ట్గా ఈవెంట్ స్పాట్కి అయితే వెళ్ళిపోతున్నాం. డీజే సెటప్ అనేది ఇంటి దగ్గర నుంచి బయలుదేరేటప్పుడు ఎప్పుడు డీజే సెటప్కి నేనే ఎదురైతే వస్తాను. ఎందుకంటే నాకు అదొక చిన్న సెంటిమెంటు. అందు గురించి ఎప్పుడు కూడా డీజే సెటప్ అనేది నేనే ఎదురైతే వస్తాను. మన డీజే హెల్పర్కి డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ అనేది చాలా ఎక్కువ. డ్రైవింగ్ అనేది రీసెంట్గానే నేర్చుకున్నాడు కానీ డ్రైవింగ్ అయితే మాత్రం ఎక్సలెంట్గా చేస్తాడు. ఎందుకంటే డీజే సెటప్ అనేది ఎంత ఇరుకు సందులోనైనా సరే, అలాగే ఎన్ని వెహికల్స్ అడ్డున్నా సరే ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా డ్రైవింగ్ అయితే చాలా బాగా చేస్తాడు. ఇంకా ఈవెంట్ స్పాట్కి వచ్చి వెహికల్లోకి సిఓటి సిలిండర్స్ అయితే ఎక్కించాం. ఈ సిలిండర్స్ ఎందుకంటే పేపర్ షార్ట్ మిషన్ కోసం. ఒక్కొక్క సైడు ఒక మిషన్స్ అయితే ఉంటాయి. కొన్ని కొన్ని ఏరియాలోనైతే ఎలక్ట్రికల్ మిషన్స్ అయితే ఉంటాయి. కొన్ని కొన్ని ఏరియాలోనైతే ఇలా సిఓటి మిషన్స్ అయితే ఉంటాయి. ఒక్కొక్క ఏరియాకి ఒక మిషన్స్ అయితే ఫేమస్. ఇంకా సిలిండర్లు అనేవి ఎక్కించేసి ఇంకా సెటప్కి పవర్ అయితే కనెక్ట్ చేశాను. వోల్టేజ్ అనేది ఎంత వస్తుందో మొత్తం అంతా చెక్ చేసుకుని సౌండ్ చెకింగ్ అయితే చేశాను. సౌండ్ క్లారిటీ ఎలా వస్తుంది అనేది కామెంట్ చేయండి.
అయినది మదిలిన నీకడ ఇష్ట కామ్యములు తీర్చే గణపతి.
ఇలా సౌండ్ చెకింగ్ అనేది చేసినా లేదో ఈవెంట్ వాళ్ళు వచ్చి ఈవెంట్ అయితే ఇక్కడ కాదు వేరే దగ్గర అనేది అన్నారు. మళ్ళీ సెటప్ అనేది ఈవెంట్ స్పాట్కి పట్టుకొచ్చి మళ్ళీ వాటర్ డ్రమ్ములోని వాటర్ అయితే ఫిల్ చేసుకున్నాం. వాటర్ డ్రమ్ములో వాటర్ ముందుగానే ఎందుకు ఫిల్ చేస్తామంటే మళ్ళీ ఈవెంట్ మెయిన్ వాటర్ పెట్టాలంటే అదంతా పెద్ద తలనొప్పి. అందు గురించి ముందుగానే వాటర్ డ్రమ్ములోని వాటర్ అయితే ఫిల్ చేసుకుంటాం. ఒకవేళ వాటర్ అనేది అయిపోతే మళ్ళీ తర్వాత వేరే దగ్గర ఎక్కడోకక్కడ డ్రమ్ములో వాటర్ అయితే పెడతాం.
ఇంక ఈవెంట్ అనేది స్టార్ట్ చేయకముందే జనరేటర్ పైన సౌండ్ చెకింగ్ అయితే చేశాను. ఎందుకంటే ఈవెంట్ అనేది స్టార్ట్ అవ్వకముందే ఎప్పుడైనా సరే మొత్తం అంటే ఒకసారి చెకింగ్ చేసుకోవడం చాలా మంచిది. లేదంటే ఈవెంట్ స్టార్ట్ అయ్యే టైంలో కానీ ఏదైనా కానీ ట్రబుల్ ఇస్తే మాత్రం అంత పెద్ద తలనొప్పి, అప్పటికప్పుడు మనం అయితే ఇంకేం చేయలేము. అందుగురించి ఎప్పుడైనా సరే ఈవెంట్ అనేది స్టార్ట్ అవ్వకముందే మొత్తం అంతా చెకింగ్ అయితే చేసుకోవాలి. ఈసారి జనరేటర్ పైన సౌండ్ చెకింగ్ అయితే చేశాను. సౌండ్ క్వాలిటీ ఎలా వస్తుందనేది కామెంట్ చేయండి.
Feel the vocal.
ఇన్స్టాలో మన ఫాలోవర్స్ అందరూ కామెంట్ చేసి అయితే అడుగుతున్నారు కదా, బ్రో నువ్వు యూజ్ చేసే పవర్ యాంప్స్ ఏంటి, అలాగే మిక్సర్ ఏంటి, క్రాస్ ఓవర్ ఏంటి. అలాగని నేను యూజ్ చేసే పవర్ యాంప్స్ అలాగే మిక్సర్ అండ్ క్రాస్ ఓవర్ అనేవి అవన్నీ ఇవే. అలాగే ఈసారి పవర్ యాంప్స్ మొత్తానికి ఒక కూలింగ్ ఫ్యాన్ అయితే పెట్టాను. యాక్చువల్లీ లాస్ట్ ఈవెంట్లోనైతే ఈ కూలింగ్ ఫ్యాన్ అయితే నేనే పెట్టుకున్నాను. ఎందుకంటే ఎండ అయితే చాలా బీభత్సంగానే కాసేది. కాకపోతే ఆ ఈవెంట్లోని మొత్తం పవర్ యాంప్స్ అయితే మామూలుగా వేడెక్కలేదు. ఇక దెబ్బకి ఈ ఈవెంట్కి ఇంకా కూలింగ్ ఫ్యాన్ అనేది నేను ఎట్టుకొని మానేసి ఇక పవర్ యాంప్స్కే పెట్టేశాను. ఇంకెంతలో కుర్రోళ్ళందరూ వచ్చి డీజే ఈవెంట్ మొత్తాన్ని ఒక ఊపు ఊపడం అయితే స్టార్ట్ చేశారు. అసలుకైతే డీజే ఈవెంట్స్ అనేవి ఒక్కొక్క సైడు ఒక విధంగా అయితే ఉంటాయి. ఒక్కొక్క సైడ్ అయితే నైట్ టైం పెడుతుంటారు, ఒక్కొక్క సైడ్ అయితే మార్నింగ్ పెడుతుంటారు. అలానే ఇన్స్టాలోనే అందరూ కామెంట్ చేసి అయితే అడుగుతున్నారు, బ్రో నీ డీజే సెటప్కి అసలు లైటింగ్ లేదా, నువ్వు అప్పుడు లైటింగ్ ఎందుకు పెట్టవు అలాగని. మా సైడు లైటింగ్ డీజే సెటప్స్ అనేవి చాలా తక్కువ. ఎందుకంటే పెద్దగా నైట్ టైం ప్రోగ్రామ్స్ అయితే ఏం జరగవు. ఏవైనా సరే ఇలాగ మార్నింగ్ జరిగితే అందులోని రైన్ సెటప్ డీజేలే ఎక్కువ జరిగితే, అసలు రైన్ సెటప్లు అనేవి లేకపోతే మాత్రం ఇంకా డీజే ఈవెంట్లే జరగవు. అలానే అందరూ కామెంట్ చేసి అయితే అడుగుతున్నారు, బ్రో నీ డీజే సెటప్కి ఆపరేటర్ ఎవరు అలాగని. నా డీజే సెటప్కి ఆపరేటర్ అయితే నేనే. ఇక వాటర్ డ్రమ్ములను కూడా వాటర్ అయితే అయిపోయింది. ఇక మళ్ళీని డ్రమ్ముల్లో వాటర్ అయితే పెడుతున్నారు. ఇలా డ్రమ్ములు అంటే వాటర్ అనేది పెట్టేటప్పుడు ఫుల్గా సెటప్ మొత్తం అయితే తడిపేస్తారు. సబ్స్ అంటే టాప్స్ తడిపేస్తారు. అలానే పవర్ యాంప్స్ కూడా మొత్తం తడిపేస్తారు. ఎందుకంటే మా కుర్రోళ్ళు ఎంటర్టైన్మెంట్ చూస్తారు కానీ అవతలోడి వస్తువు ఎలా పోతుంది, అది ఎంత పెడతా వచ్చింది అనేది అసలు ఇంత కొద్ది అయితే ఆలోచించరు. అందరూ కూడా వాళ్ళ స్వార్థం గురించి ఆలోచించుకునే ఎలాగా ఈవెంట్ల దగ్గర అయితే ఉంటుంటారు. ఇంకా మొత్తానికి డీజే ఈవెంట్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇక నేను కింద దిగి సెటప్ చూసేసరికి నాకు బుర్ర అయితే పనిచేయలేదు. ఎందుకంటే సెటప్ మొత్తం అంతలా పాడు దింగారు. మీరే చూడొచ్చు సెటప్ నిన్న బురద అయితే ఎంతలా తోలుకొడినారు అనేది. ఇంకా డీజే సెటప్ని ఈ పరిస్థితులు చూసిన తర్వాత వాళ్ళు తిట్టినది కూడా నాకు నోరైతే రాలేదు. ఎందుకంటే అలాంటి వాళ్ళు ఎంత తిట్టినా సరే చాలా తక్కువ అనిపించింది. ఇంకా నాకు నేనే సర్ది చెప్పుకుని ఇంకా ఏం జరిగినా మనమేం కనుక్కుని ఇంకా మళ్ళీ సెటప్ పట్టుకుని మళ్ళీ ఇంటికి రిటర్న్ అయితే అయిపోయాం. ఈరోజు క్లైమేట్ కూడా అంత అనుకూలంగా అయితే ఏమీ లేదు. సెటప్ అనేది ఎప్పడానికి ముందే వర్షం అయితే పడిపోయేలా ఉంది. అంతా నాకు చాలా భయం భయంగానే ఉంది. ఇంకా మళ్ళీ ఈ డీజే సెటప్ మొత్తం క్లీన్ చేయాలంటే 1 లేదా 2 రోజులు అయితే పట్టుద్ది.
ఇంకా ఆకాశం కాసి చూసుకుంటూ ఇక అలా డీజే సెటప్ ఎప్పుడైతే స్టార్ట్ చేశాను. ఎందుకంటే వర్షం అనేది పడితే మాత్రం మొత్తం అన్నీ తెలిసిపోతాయి. ముందే సెటప్ మొత్తం వర్షంలో అనేది తెలిసిపోయి అలాగే ఈవెంట్ అని కూడా ఫుల్గా తెలిసిపోయి అయితే ఉన్నది. ఇప్పుడు కానీ వర్షం కానీ పడితే మాత్రం ఇక నేనైతే ఏం చేయలేను. ఇక ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఇప్పేయాలన్నట్టు ఇక మొత్తం సెటప్ అనేది ఇప్పేస్తూ ఇక మొత్తం అలాగే సబ్బులు కూడా క్లీన్ చేసుకుంటున్నాను. మొత్తం సెటప్ ఎప్పుడైతే స్టార్ట్ చేశాను. ఇంకా సెటప్ మొత్తం అనేది క్లీన్ చేసేసరికి నాకు దోల అయితే తీరిపోయింది. అలాగని నేను సెటప్ మొత్తం కూడా పూర్తిగా మొత్తం మెసలు అనేవి ఓపెన్ చేసేది క్లీనింగ్ అయితే చేయలేదు. ఏదో మీద మీదనే అలా క్లీనింగ్ అయితే చేశాను. ఇలా మీద మీద క్లీనింగ్ చేసినప్పుడు కూడా నాకైతే దోల తీరిపోయింది. ఇంకా మొత్తం ఇప్పేసి సెటప్ అనేది నీట్గా ఇంట్లోనే అయితే పెట్టేసాం. యాక్చువల్లీ ఇంతకు ముందు నేను సబ్బులు అయితే బయటనే పెట్టేవాడిని. ఇక ఎందుకు మళ్ళీ వర్షం వచ్చినా ఏం చేసినా సరే మొత్తం అన్ని తడిసిపోయిపోతాయని భయంతో ఇక మొత్తం సెటప్ అంతా ఇంట్లోనే పెట్టేస్తున్నాను. ఇక మళ్ళీ జనరేటర్ దించడానికి అయితే వెళ్ళాం. ఎందుకంటే జనరేటర్ అనేది నేను ఇంటి దగ్గర అయితే ఎక్కించలేను, అలాగే ఇంటి దగ్గర కూడా దించలేను. మెయిన్లీ జనరేటర్కి ట్రాలీ అనేది ఉండడం వల్ల నాకు చాలా ఇబ్బంది అయిపోతుంది. అలాగని ఇంటి దగ్గర ఎక్కించుకోలేకపోతున్నాను, అలాగనే ఇంటి దగ్గర దించుకోలేకపోతున్నాను. ఇక మళ్ళీ జనరేటర్ అనేది వేరే దగ్గరికి పట్టుకెళ్ళి మళ్ళీ అక్కడ దించుకుని మళ్ళీ అక్కడి నుంచి పట్టుకోవడం అయితే రావాల్సి అయితే వస్తుంది. వీలైతే ఈ జనరేటర్ నమ్మేసి మళ్ళీ ట్రాలీ లేని జనరేటర్ని అయితే తీసుకుంటాను. ఎందుకంటే ట్రాలీ అనేది ఉండడం వల్ల నాకు రైన్ సెటప్ కూడా బాగానే ఇబ్బంది అయిపోతుంది. ఇంక ఈ జనరేటర్ అనేది అమ్మేసి ట్రాలీ లేని జనరేటర్ అనేది తీసుకుంటాను. అప్పుడే నాకు రైన్ సెటప్కి ఈజీగానే ఉంటుంది. అలాగే జనరేటర్ అనేది ఎక్కించుకోవడానికి కూడా చాలా ఈజీగా అయితే ఉంటుంది. ఇంకా మళ్ళీ జనరేటర్ అనేది ఇంటికి తెచ్చి ఇక ఇంటి దగ్గర అయితే పెట్టేశాను. ఇక ఇంతలో ఎండకాయడం అయితే స్టార్ట్ అయింది. ఇక జనరేటర్ అయినా సరే చిన్న చిన్నవి తెలిసిపోయినవి ఉంటాయి, అవన్నీ ఆరితే కదా అలాగని ఇక జనరేటర్ పైన తరపాలు అటు ఏం కప్పకుండా ప్రజెంట్ అందాక అలానే వదిలేశాను.